ఘోషించు కడలి కెరటంబులపై నడవడం కాదు, నాట్యం చేస్తున్నాను అంటున్నాడు ప్రవక్త. నివ్వెరపోవచ్చు లోకము చూడగా. ఏం మనిషి అండి ఈయన, మునిగిపోతాడు అనుకుంటే ఇన్ని కష్టాల్లో ఇన్ని శ్రమల్లో. ఫస్ట్ టైం అయ్యగారికి పెళ్ళి అయినప్పుడు బ్రేక్ అయింది కదా, ఇంక అయిపోయింది, ఓఫీర్ సేవ లేదు, ఆయన జీవితం లేదు, మునిగిపోయాడు అనుకున్నప్పుడు చాలామంది అంతవరకు మా తమ్ముడు మా తమ్ముడు అని వెంబడించిన వాళ్ళు వదిలేయడానికి కారణం అదే. ఈయనతో ఉంటే సేవ ఏమి ఉండదు, ఇక అయిపోయింది ఈయన జీవితం అనుకున్నారు. వదిలేసి వెళ్ళిపోయారు. నట్ట నడి సముద్రంలో మేము నీకు సపోర్ట్ ఉంటాం తమ్ముడు, మా మీటింగ్లు నువ్వు రావాలి, వాక్యం చెప్పాలి, నీ తరపున మేము ఉంటామని ఎంతోమంది ఆ టైంలో ఆయన వదిలేశారు, ఒంటరిని చేసేసారు ఆయన్ని. ఏమండి, జ్వరం వచ్చి రూములో పడిపోతే మంచినీళ్ళు ఇచ్చే దిక్కు లేక తెల్లవారేంత వరకు ఆ రూములోనే స్పృహ తప్పి పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. పొద్దున్న సూర్యోదయపు కాంతి తన మీద ప్రకాశిస్తే అప్పుడు కొంచెం లేచి నీళ్లు తాగిన దినాలు ఉన్నాయి. ఒంటరిగా వదిలేశారు, కానీ దేవుడు మునిగిపోనివ్వలేదు. పేతురుని ఆదుకున్నట్లుగా యేసయ్య ఆదుకొని ప్రవక్తను నేటి వరకు నిలిపాడు. ఏమండి, ప్రవక్తనే ఇప్పుడు దిక్సూచిగా పెట్టాడు అందరికీ కూడా. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా.